అండి అందరికీ welcome to my channel. ఏంటి వెరైటీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, వెరైటీగా ఒక జ్యూస్ తయారు చేస్తున్నాను. ఆ జ్యూస్ ఒక్కసారి తాగామనుకో మన లైఫ్‌లో ఎప్పటికీ మర్చిపోలేమండి. అంత టేస్టీ టేస్టీగా ఉంటది. ఏంటంటే దీంట్లో నేను ఏమేమి వేసుకుంటున్నారో మొత్తం చూస్తున్నారుగా, మీకు క్లియర్‌గా చూపిస్తున్నాను నేను. అరటిపండు, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిసు, కిస్మిస్ కాదండి అవి వచ్చేసి ఖర్జూరాలు. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఖర్జూరాలు, పాలు, చక్కెర, ఒక ఇలాచీలు అన్నీ వేసి మిక్సీ బట్టి ఒక వెరైటీగా జ్యూస్ చేశాను. దాంట్లో ఐస్ క్రీమ్ కూడా కలిపాను. మనం ఇది ఎక్కువగా తాగుతాం కదా జ్యూసెస్, బాదం మిక్సింగ్ జ్యూస్ తాగుతాం కదా, అంతకన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. రోడ్డు మీద చేసుకునే తాగే జ్యూస్ కన్నా మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఆయనకి తయారు చేసి ఇస్తున్నానండి జ్యూస్. ఎందుకంటే తనంటే నాకు చాలా ఇష్టం. 2-3 రోజుల నుంచి ఫుడ్ సరిగా తినట్లే, టెన్షన్గా ఆలోచిస్తున్నాడు అనేసి తన కోసం కష్టపడి నేను జ్యూస్ చేశానండి. నాకు కూడా బాగాలేకపోతే తను జ్యూస్ చేసి ఇస్తాడు. తన కోసం నేను ప్రేమతో చేసి ఇచ్చాను జ్యూస్ అయితే. చాలా అంటే చాలా బాగుందన్నాడు. మనకి ఎప్పుడైనా సరే భర్త బాగుందంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. భర్త ప్రేమే కదా మనకు కావాల్సింది.